Telugu cinema ప్రపంచంలో యువ హీరోలకు అండగా ఉంటారు మెగాస్టార్ చిరంజీవి. అందరూ ఆయన్ని ఆప్యాయంగా అన్నయ్య అంటారు. అలాంటిది తన సొంత తమ్ముళ్లకు ఆయన వెన్నుదన్నుగా లేకుండా ఎలా ఉంటారు? ఏపీలో ఎన్నికల వేళ TDP బీజేపీలతో కలిసి కూటమిగా ఏర్పడి వైఎస్ జగన్పై యుద్ధం చేస్తున్నారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ఆయనకు తోడు నాగబాబు కూడా పార్టీలో కీలక భూమిక నిర్వహిస్తున్నారు. అన్నదమ్ములిద్దరూ ఈసారి ఎలాగైనా ఎక్కువ స్థానాలు సాధించాలని భారీ టార్గెట్గా ముందుకు వెళ్తున్నారు. తాజాగా మెగాస్టార్ చిరంజీవి తన ఇద్దరు తమ్ముళ్లకు అండగా నిలిచారు. జనసేనకు విజయోస్తు విజయోభవ అని పద్మవిభూషణ్ చిరంజీవి తమ కుటుంబ ఇలవేల్పు అంజనీపుత్రుడి పాదాల చెంత జనసేన పార్టీ అధ్యక్షులు తన తమ్ముడైన పవన్ కళ్యాణ్ని ఆశీర్వదించారు. జనసేన ఎన్నికల నిర్వహణ కోసం ఐదు కోట్ల రూపాయల విరాళాన్ని చెక్కు రూపంలో పవన్ కళ్యాణ్కి అందించారు. హైదరాబాద్ శివార్లలోని ముచ్చింతలలో నిర్విరామంగా షూటింగ్ జరుపుకుంటున్న విశ్వంభర షూటింగ్ లొకేషన్ ఈ అపూర్వ ఘట్టానికి వేదిక అయింది. అంతకుముందు జనసేనకు పవన్ కళ్యాణ్ పది కోట్ల రూపాయలు విరాళం అందించిన సంగతి తెలిసిందే. తన అన్న చిరంజీవి కోసం విశ్వంభర లొకేషన్ కు చిన్నన్న నాగబాబుతో కలిసి చేరుకున్న పవన్ కళ్యాణ్కి చిరంజీవి ప్రేమపూర్వక ఆలింగనంతో స్వాగతం పలికారు. చిరంజీవి ఆశీర్వచనం అందుకున్న పవన్ కళ్యాణ్ ఉద్వేగానికి లోనయ్యారు. చిరంజీవి పాదాలకు సైతం నమస్కరించారు. పార్టీ స్థాపించి పదేళ్లు పూర్తవుతున్న తరుణంలో ఎన్నో ఏళ్లుగా అన్న చిరంజీవి ఆశీర్వచనం కోసం ఎదురుచూస్తున్న పవన్ కళ్యాణ్కి తాజాగా ఎన్నికల వేళ ఆశీస్సులు లభించాయి. ఉద్వేగభరితంగా పవన్ అన్నతో కలిసి అద్భుత క్షణాలను ఆస్వాదించారు. ఎన్నికల్లో ఎలా ముందుకు వెళ్లాలి అనే విషయాల్లో గతంలోనే పవన్ కి సలహాలిచ్చారు. తాజాగా అన్నయ్య దగ్గరికి వెళ్లడంతో నీ వెనుక నేనున్నాను అనే భరోసా దక్కింది. సోదరులు ముగ్గురు కొంతసేపు సంభాషించుకున్నారు. ఆదివారం అనకాపల్లిలో జరిగిన విజయభేరి సభలో లోకపావని నూకాలమ్మ దీవెనలను కోరుతున్న సమయంలో టీవీలో ఆ దృశ్యాన్ని చూసిన చిరంజీవి తన తమ్మునికి తన ఆశీర్వాద బలంతో పాటు ఆర్థికంగానూ అండగా నిలబడాలని ఐదు కోట్ల రూపాయలకు చెక్కును చిరంజీవి సిద్ధం చేసి మరునాడే అందజేశారు. చిరంజీవి తనయుడు గ్లోబల్ స్టార్గా పేరుగాంచిన రామ్ చరణ్ సైతం తండ్రి మాదిరిగానే జనసేనకు ఆర్థికంగా అండగా నిలబడాలని నిర్ణయించుకున్నారు. కుటుంబ సభ్యుల అండదండలతో ఈసారి అనూహ్య విజయం అందుకుంటానని పవన్ ధీమాగా ఉన్నారు. ఏపీలో పొత్తులో భాగంగా TDP నూట నలభై నాలుగు, బీజేపీ పది అసెంబ్లీ స్థానాల నుంచి బరిలో ఉంటాయని అధికారికంగా ప్రకటించారు. జనసేన ఇరవై ఒక్క సీట్లలో పోటీ చేస్తోంది. లోక్సభ సీట్ల విషయానికి వస్తే TDP పదిహేడు, బీజేపీ ఆరు, జనసేన రెండు చోట్ల పోటీ చేస్తోంది. పవన్ కళ్యాణ్ ఈసారి రెండు సీట్లలో కాకుండా కేవలం పిఠాపురం నుంచి పోటీలో ఉన్నారు. పిఠాపురంలో పోటీ అంత ఆషామాషీ కాదు. అక్కడ గెలవడానికి వైసీపీ కూడా అన్ని మార్గాలు వెతుకుతోంది. భారీగా డబ్బు వెదజల్లుతోందనే ఆరోపణలు ఉన్నాయి. ఈసారి ఎలాగైనా పిఠాపురంలో గెలిచి పవన్ కళ్యాణ్ అసెంబ్లీ మెట్లు ఎక్కాలని భావిస్తున్నారు. అదే జరిగితే ఈసారి అసెంబ్లీ సమావేశాలు రసవత్తరంగా మారడం ఖాయంగా కనిపిస్తోంది.